మొదటిగా ధ్యానం గురించి తెలుసుకోవాలంటే ధ్యానం చేసిన తరువాతే తెలుసుకోగలం.
वेस्टर्नाइजेशन जो हुआ है पाश्चिमिक संस्कृति,
పాశ్చాత్యులు ధ్యానం గురించి రాయడం మొదలుపెట్టినప్పుడు ధ్యానం అనే పదాన్ని ఆంగ్లంలోకి అనువదించారు. మనం ధ్యానం అర్థం పిల్లలకు చెప్పాలి అనుకున్నప్పుడు ఆంగ్ల నిఘంటువులో వెతుకుతాం. ధ్యానం అంటే ఆంగ్లంలో మెడిటేషన్. ఈ పదానికి ఆక్స్ఫర్డ్ డిక్షనరీలోని అర్థం ఒక వస్తువు మీద నిర్ధారించిన సమయం పాటు దృష్టి నిలపడం అని.
ध्यान जो है, यदि हम अपने पौराणिक किताबें पढ़ेंगे तब ध्यान का मतलब है।
అదే మన పురాణాల్లో చూస్తే ధ్యానం అంటే మనసు పరిధిని దాటి వెళ్ళడం, మనసుకి అతీతంగా వెళ్ళడం. మెదడులో కుడివైపు లేక ఎడమవైపు అనేది ఉండనే ఉండదు. ధ్యానం యొక్క ప్రభావం మనసుకు అతీతంగా వెళ్ళడం. మన హృదయంలో దివ్యత్వం ఉంది అనే ఆలోచన మీద మనసును నిలుపుతాం. గణిత సిద్ధాంతాన్ని రుజువు చెయ్యడంలా ఇది ప్లస్ ఇది is equal to ఈ సిద్ధాంతాన్ని నిరూపించే క్రమంలో ఒక జవాబు అనుకుని ప్రారంభిస్తాం. చివరికి మనం ఆ సిద్ధాంతం సరైనదని లేదా సిద్ధాంతం తప్పని నిరూపిస్తాం. ఇదే విధంగా ధ్యానం కూడా ఆ అనుభవం కొరకు ఒక ప్రయోగంలా చేస్తాం. మీకు ఆ మానసిక అవధి దాటినట్లు అనుభవం కలిగితే ఈ ధ్యాన ప్రయోగం సరైనది.